నమస్తే మాస్టర్స్. ప్రతిరోజు మనం భగవద్గీతని తెలుసుకుంటున్నాం కొన్ని విషయాలు. అలాగే ఈరోజు కూడా తెలుసుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వివరించిన ఈ భగవద్గీతలో అద్భుతమైన జ్ఞానాన్ని భగవద్గీత ద్వారా ధ్యానం పరంగా ఏ విధంగా చెప్పాలో అంత అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా చెప్పారు పత్రిజీ అని మనం తెలుసుకుందాం. ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు గుణాల్లో కర్మల్లో ఆసక్తులవుతారు. అటువంటి అల్పజ్ఞులు ఆత్మజ్ఞానులైన వారు చలింప చేయకూడదు. అల్పజ్ఞులు వేరే, ఆత్మజ్ఞానులు వేరే. ఆత్మజ్ఞానులు అల్పజ్ఞులు కాలేరు, అల్పజ్ఞులు ఆత్మజ్ఞానులు కాలేరు. తమో గుణాలు కార్యకలాపాలు వేరే, రజోగుణులు కార్యకలాపాలు కార్యకలాపాలు వేరే. అయితే ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు ఆ గుణాల్లో కర్మల్లో కూడా ఆసక్తులు అవుతారు. అలాంటి అల్పజ్ఞులు ఆత్మజ్ఞానులు అయిన వారు చలింప చేయకూడదు అని. అంటే అల్పజ్ఞులు వేరే, ఆత్మజ్ఞానులు వేరే ఇలా అని చెప్తూ ఉన్న రెండు వేరువేరుగా ఉంటాయి. ప్రతిదానికి మోహితులైన వారు అల్పజ్ఞులు, ఆత్మజ్ఞానులు అలా అన్నిటికీ మోహితులు కారు అని వాళ్ళ స్టైల్ వేరేగా ఉంటుందని చెప్పడం జరిగింది. సత్వగుణుల కార్యకలాపాలు వేరే, నిర్గుణుల కార్యకలాపాలు వేరే. కనుక ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారితో చేయనివ్వాలి. ఇతరుల కార్యకలాపాలకు ఎప్పుడూ అడ్డుపడరాదు. ఎవరు ఏది చేస్తున్నా, ఎవరు ఏది చేయదలుచుకున్నా యథా ఇచ్చ తదా కురు అనాలి. అంటే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని. అయితే అడిగినప్పుడు మాత్రం ఇలా చేస్తే అలా అవుతుంది, ఇలా చేస్తే అలా అవుతుందని చెప్పాలి. అడగందే అమ్మాయినా పెట్టదు కదా అని. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే తమ తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం, నిర్గుణం అని నాలుగు గుణాల వారు చేసే కార్యకలాపాలు వేరువేరుగా ఉంటాయి, ఒకే రకంగా ఉండవు. కాబట్టి ఎవరి గుణానికి వాళ్ళు బద్దులు కాబట్టి వారి ప్రకారం వాళ్ళ గుణాలను బట్టి వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. కనుక ఎవరి గుణాన్ని ప్రకారం వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ కార్యకలాపాలకు ఎప్పుడూ అడ్డుపడరాదు. మనం వాళ్ళకి సజెషన్ కూడా చెప్పకూడదు. వాళ్ళు ఏది చేస్తున్నా ఓకే అనడమే అంతే. అంటే ఎవరిష్టం ప్రకారం యథా ఇచ్చ తదా కురు అనేసి అనుకోవాలి. అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యి అని అలా చేస్తూ ఉండడమే.
అయితే ఇక్కడ అలా ఇలా చేస్తే అలా అవుతుంది. కాకపోతే రెండు విషయాలు చెప్పాలి. ఇక్కడ ఈ ధ్యానం చేసి ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అంటే వివరించాలి. విషయాన్ని వివరించడం తప్పించి నువ్వు ఇది చెయ్యి అని శాసనం చేయకూడదు అని చెప్తున్నారు. ఎవరిష్టం వచ్చినట్టు భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడంటే అంతా వివరించి నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని చెప్పారు. అలాగే ఇక్కడ కూడా నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, వివరించాలి, విషయ జ్ఞానాన్ని ఇవ్వాలి, తర్వాత నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి అని చెప్పాలి. అలాగే అడగందే అమ్మాయినా పెట్టదు కదా, ఆ విధంగా మనం చేసుకు వెళ్ళాలి అని చెప్పడం జరుగుతుంది. చక్కగా ఆచరింపబడిన పరధర్మం కన్నా గుణరహితమైనప్పటికీ స్వధర్మమే మేలు. స్వధర్మంలో మరణం సంభవించినప్పటికీ అది శ్రేయస్కరమే, కానీ పరధర్మం మాత్రం భయంకరమైంది. స్వధర్మం అంటే ఎవరు ఏ ఆత్మ దశలో ఉన్నారో ఆత్మస్థాయి తగ్గ ధర్మం అన్నమాట. పరధర్మం అంటే ఇతరులు ఏ ఆత్మ పరిణితి స్థాయిలో ఉన్నారో వారి వారి ఆత్మ పరిణితి స్థాయికి తగ్గ ధర్మము అన్నమాట. అంటే ఇక్కడ చక్కగా ఆచరింపబడిన పరధర్మం కన్నా అంటే స్వధర్మమే మేలు అని చెప్తున్నారు. నీకు ఏది అవకాశం ఉంటే అది చేయడమే మేలు అని చెప్తున్నారు. అంటే నీ గుణానికి తగినట్టుగా నువ్వు చేయడమే రైట్ అని చెప్పి. అంటే ఒక చిన్నపిల్లాడు వాడి జ్ఞానాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు, పెద్దయ్యాక వాళ్ళ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. ఆ విధంగానే చేయడం రైట్ అని చెప్తున్నారు. మనలో సహజ సిద్ధంగా ఉన్న అభిరుచి వాసనలను అనుసరించి ఒకానొక సహజ ప్రవృత్తి ఏర్పడుతుంది, అదే స్వధర్మము అవుతుంది. ఇతరులు నిర్దేశించబడినది మరి మనకు నిర్దేశింప నిర్దేశింపబడనిది అయిందే పరధర్మం. అంటే ఎవరి ధర్మం వాళ్ళది. అంటే పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు కాకుండా నీ ధర్మం ప్రకారమే నువ్వు చెయ్యి, అవతలాలు చేస్తున్నారు కదా అని చెప్పి మనం చేయడం రైట్ కాదు అన్నది చెప్తున్నారు. ఇతరుల స్వధర్మాన్ని ఆచరించడం పరధర్మ పాలన అవుతుంది. పులిని చూసి నక్కవాతలు పెట్టుకోవడం సబబు కాదు. పులి జీవితంలో నక్క జీవితం ఉంటే నక్క నష్టపోతుంది. నక్క దశలో ఉన్నప్పుడు నక్కలాగే జీవించాలి. స్వధర్మానికి వ్యతిరేకంగా ఓ నక్క జీవించడానికి ప్రయత్నిస్తే ఎన్నో నక్క జన్మలు తప్పవు. స్వధర్మాన్ని అనుగుణంగా ఓ నక్క జీవిస్తే ఒక నక్క జన్మతోనే సరిపోతుంది. అంటే ఎవరు ఏ దశలో ఉన్నారో ఆ దశ ప్రకారంగానే వాళ్ళు జీవించాలి. అప్పుడు అది కంప్లీట్ అవుతుంది. ఒక నక్క నక్కలా జీవిస్తేనే అది కంప్లీట్ అవుతుంది, ఒక్క జన్మతో సరిపోతుంది. అది కాకుండా పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా పుల్లా నేను ఉండాలని ప్రయత్నిస్తే ఎన్నో జన్మలు నక్క జన్మలు తప్పవు. ఎందుకంటే అక్కడ పరిపూర్ణం చేయలేదు ఆ నక్క జన్మ. కాబట్టి నక్క అలాగే పరిపూర్ణంగా చేస్తే ఒక జన్మలో అయిపోతుంది. అలా కాకుండా పరధర్మాన్ని మనం మోసుకొని తిరిగితే ఎక్కువ జన్మలు చేయాల్సి వస్తుంది అని చెప్తున్నారు.
ఎవరికి వారు వారి వారి స్వధర్మమే శ్రేయస్కరమైంది. పరధర్మాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు అవుతుంది. ఒక యజమాని ఇంట్లో దొంగ ప్రవేశించడం చూసినా కుక్క ఊరుకోవడంతో గాడిద కుక్క పని చేయబోయి వంట పెట్టి యజమానితో చావు దెబ్బలు తిన్నది. మన స్థాయి ఎదిగినప్పుడు పరధర్మమే మన స్వధర్మం కాగలదు. కానీ ముందే దానికోసం ప్రాకులాడడం, రెక్కలు రాకుండా ఎగరడం ప్రయత్నించడం వంటిది కింద పడి కష్టాలు కొని తెచ్చుకుంటాం. గురువు చేసినట్టు చెయ్యొద్దు, గురువు చెప్పినట్టు చెయ్యాలి. విషయాన్ని తెలుసుకోవడం జ్ఞానం, దాన్ని సరిగ్గా ఆచరించడం ధర్మం. అంటే ఇప్పుడు ఎవరి పని వాళ్ళే చేయాలని చెప్తున్నారు. రెక్కలు రాకుండా ఎగరడానికి ప్రయత్నించొద్దు అంటే మనం స్థాయి ఎదిగినప్పుడు, మన స్థాయిని మనం కంప్లీట్ చేసుకున్నప్పుడు అప్పుడు పరధర్మం కూడా మన ధర్మమే అవుతుంది. కొంత టైం పడుతుంది కాబట్టి అంతవరకు మనం రెక్కలు రాకుండా ఎగరడానికి ప్రయత్నించవద్దు అని చెప్తున్నారు. మందు పూర్తయ్యాకే తర్వాత పరధర్మము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గురువు చేసినట్టు చెయ్యొద్దు, గురువు చెప్పినట్టు చెయ్యాలి అని. విషయాన్ని తెలుసుకోవడమే జ్ఞానం, దాన్ని సరిగ్గా ఆచరించడమే ధర్మము. జ్ఞానం ఉంటే ధర్మం తెలుస్తుంది, ధర్మం తెలిస్తే అనుష్ఠానం సరిగ్గా చేస్తాం. ధర్మమే శాశ్వతము. ఎట్టి పరిస్థితుల్లోని ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు, అది విశిష్ట గుణరహితం అయినప్పటికీ అల్పగుణి అయినప్పటికీ దాన్నే అనుసరించాలి. జయ విజయాలు తమ అల్పగుణాన్ని భయరహితమై సంకోచరహితమై ఆశ్రయించి మూడు జన్మల్లో కడతేరినట్లు పురాణ గాథ ఉన్నది కదా. ఉండవలసింది మరి భయరహితం, సంకోచరహితం, సదా సర్వత్రా స్వధర్మ శరణమే శరణ్యము. స్వధర్మ పాలనలో మరణం సంభవించిన మేలే. అంటే ఎప్పుడూ కూడా జ్ఞానం ఉంటే ధర్మం తెలుస్తుంది, ధర్మం తెలిస్తే అనుష్ఠానం సరిగ్గా చేస్తాము. జ్ఞానము ధర్మము తెలియాలి. ఆ రెండూ తెలిసినట్లయితే మనం చక్కగా ప్రవర్తించగలుగుతాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తమో గుణం వల్ల కలిగే కామం, క్రోధం ఇది ఎంత మాత్రం తృప్తి చెందనివ్వదు. ఇది మహాపాపి. ఈ సందర్భంలో దీన్ని శత్రువు అని తెలుసుకో. అన్ని గుణాల్లో రజోగుణం మహాపాప భూయిష్టమైంది. ఒకానొక రజోగుణి యొక్క ప్రధాన చిహ్నమే క్రోధం. క్రోధం అన్నదే ఆత్మకి పరమశత్రువు. మానవ జీవితాన్ని నాశనం చేసేదే క్రోధం. క్రోధం ఉన్నవారు ఎప్పుడూ తృప్తి చెందలేరు. అంటే రజోగుణం వల్ల బాగా క్రోధం కలుగుతుంది. అంటే నేనే అనే అహంకారపూరితంతో ఉండడం వల్ల అది ఎంతకీ తృప్తి చెందనివ్వదు. ఇంకోటి చేయి, ఇంకోటి చేయి అని చెప్తూనే ఉంటూ ఉంటుంది. అదే ఆత్మకి శత్రువు అని చెప్తున్నారు. రజోగుణం ఆత్మకి శత్రువు. అది రజోగుణం ద్వారా కోపం వస్తుంది అని తెలియజేస్తున్నారు. కోపం ఉన్నప్పుడు శాంతి ఉండదు. అయితే ఆత్మ పరిణామ క్రమంలో ఇదాన ఇది ఒకానొక తప్పనిసరి దశ. అంటే ఆత్మదశలో అన్ని దశలు మారుతూ ఉండాలి.
ఒక తమో గుణం ఉండాలి, తర్వాత రజోగుణం వస్తుంది, తర్వాత సాత్విక గుణం, తర్వాత నిర్గుణం. ఇలా నాలుగు గుణాలని కూడా మనం అనుభవించాల్సిందే. కానీ ఆ దశను త్వరగా దాటేయాలి, త్వర త్వరగా దాటేసేయాలి. అక్కడ అనేక జన్మలు వృధా చేయకూడదు. ఎవరైనా కానీ రజోగుణ దశలో ఒక జన్మ ఉండడం తప్పనిసరి అయినదే. కానీ అనేక జన్మలు ఉండడం అనేది తప్పే, సరియే మరి అంటే అది తప్పు అనేసి చెప్పడం జరుగుతుంది. రజోగుణం అనేది తప్పే, అందులోంచి వెంటనే దాటేయాలంటే ధ్యానం తప్పనిసరి అవసరము. ధ్యానం ఎంత సాధన చేస్తే అంత శాంతిని, ఆ గుణాలన్నీ దాటే గుణాన్ని మనకి ధ్యానం ద్వారా అందుతుంది. ఎంత సాధన చేస్తే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. Okay masters, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.